ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ పన్నెండో తారీఖున చైత్ర పౌర్ణమితో పాటు hanuman jayanti కూడా వచ్చింది. మరి ఈ రోజుని మనం ఎలా వినియోగించుకోవాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి, పూజ విధానం ఎలా ఉండాలి, అలాగే అన్ని విధాలు కలిసి రావడానికి ప్రత్యేకంగా ఆ రోజు మంచి రెమెడీ ఏదన్నా ఉంటే మా కోసం తెలియజేయండి.
పన్నెండవ తారీఖు హనుమత్ జయంతిగా, అంటే అదే రోజు పౌర్ణమి అవుతూ ఉన్నది.
పౌర్ణమి
స్వామివారి యొక్క జననము అనేటువంటిది మనకు చెప్పడం జరుగుతుంది. సో తెలంగాణ భాషలో చెప్పాలి అంటే హనుమ జయంతి చిన్న హనుమ జయంతిగా ఇక్కడి నుండి ఈ యొక్క ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి మాలలు దీక్షలు వేసుకోవడము, దీని నుండి నలభై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు ఈ విధంగా చూసుకొని మరలా వీరు పెద్ద హనుమ జయంతి అంటారు. అప్పుడు విజయోత్సవంగా, వాస్తవానికి అది హనుమత్ విజయోత్సవంగా చెప్పుకునేటువంటి.
ఎందుకు గురుగారు రెండు సార్లు సెలబ్రేట్ చేస్తూ ఉంటారు?
ఇతను చిరంజీవి, ఆంజనేయ స్వామి వారు అంటేనే చిరంజీవి. సో తన జననము, దాని తర్వాత తనకు సంబంధించినటువంటి విజయయాత్ర, సో రెండు రకాలుగా కూడా. అయితే దీనిని చిన్న హనుమ జయంతి, పెద్ద హనుమ జయంతిగా చెప్తారు, కానీ అది తప్పు. ఎందుకంటే స్వామివారికి జననము మరణము అనేటువంటిది ఏదీ లేదు, తను చిరంజీవి కనుక. అయితే ఈ యొక్క పౌర్ణమి వేళ రావడం ఇంకా విశేషం. మనకు పౌర్ణమి అంటేనే నిండు పున్నమి వేళకు తప్పకుండా కూడా ఈ నిండుగా ఉండేటువంటి పౌర్ణమి రోజు అమ్మవారి యొక్క పూజ చేస్తే విశేషమైనటువంటి ఫలితం మనకు లభిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. సో ఇక్కడ మనకున్నటువంటి సమాచారం ప్రకారంగా ఒకసారి చూసుకున్నట్టయితే హిందూ పురాణాల ప్రకారం పౌర్ణమి తిథి అత్యంత పవిత్రమైనది, అందరికీ తెలుసు అది. అయితే ఇక్కడ మనకు లక్ష్మీదేవిని పూజించుకోవడం అందరికీ తెలిసినటువంటిది. అయితే ఈ రోజు ఏ సమయంలో చేయాలో కూడా మనం చెబుదాం ఇక్కడ. అయితే ఇక్కడ ముఖ్యంగా హనుమత్ జయంతి అంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా సో చైత్ర మాసంలో మొట్టమొదటిగా వచ్చేటువంటి పౌర్ణమి వేళ ఈ ఏ ఈ సమయంలో ఏ ఏ సమయంలో పూజలు జరుపుకోవాలనేటువంటిది చూసుకుందాం. అయితే hanuman jayanti కూడా మనకు రావడం విశేషం కాబట్టి ఈ రోజున ఆంజనేయుడిని, అదేవిధంగా శ్రీకృష్ణుడిని, విష్ణుమూర్తిని, వీరి ముగ్గురిని కలిపి సత్యనారాయణ స్వామి రూపకంగా పూజ చేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. సత్యనారాయణ స్వామి కథలు విన్నా, స్వామివారికి అభిషేకం చేసుకున్నా, సత్యనారాయణ స్వామి వారికి ముడుపు కట్టిన మంచి ఫలితం కూడా కనబడుతుంది. అదేవిధంగా మనకు ఆనందము, శ్రేయస్సు కూడా కనబడుతుంది. తప్పకుండా చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఉదయము తొమ్మిదిన్నర గంటల నుండి ఒకటి యాభై ఎనిమిది వరకు మధ్యాహ్నము, అదేవిధంగా సాయంకాలము ఆరు ఇరవై ఐదు నుండి పదకొండు ఇరవై ఏడు వరకు, రాత్రి కూడా మనకు పదకొండున్నర నుండి పన్నెండున్నర లోపు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఇక్కడ పురాణాల ప్రకారము మనకు వానర రాజు కేసరి తల్లి అంజనికి చైత్ర పౌర్ణమి వేళ ఈ యొక్క ఆంజనేయ స్వామి వారు మనకు జన్మించాడు. మరి ఈ పర్వదినాన హనుమంతుడిని స్మరించుకుంటూ సుందరాకాండ పారాయణం కానీ లేదా విశేషంగా hanuman chalisa కానీ చదువుకోవడం వల్ల మనకు రాబోయే ఆపదల నుంచి ఆంజనేయ స్వామి వారు మనల్ని రక్షించేటువంటి పరిస్థితి ఉంటుంది. తమ జీవితంలో కూడా సంతోషకరమైనటువంటి జీ వాతావరణాన్ని కూడా నెలకొల్పుకునేటువంటి పరిస్థితి ఉంది. మరి పురాణాల ప్రకారం చైత్ర పౌర్ణమి వేళ మనకు ఇక్కడ కన్నయ్య అంటే శ్రీకృష్ణుల వారట రాస్ ఉత్సవాన్ని నిర్వహిస్తారట. ఈ ఉత్సవంలో వేలాది మంది గోపికలు కూడా పాల్గొనగా ఇక్కడ వేణుమాధవుడు ఆనందంగా కూడా పాల్గొని నాట్యమాడుతాడట. సో ఆ పవిత్రమైనటువంటి రోజున తీర్థయాత్రలకు వెళ్ళిన, సో శ్రీకృష్ణుల వారిని దర్శనం చేసుకున్న, సో మనకు విష్ణు ఆలయాలను సందర్శించిన, ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతాలను ఆచరించిన, అదేవిధంగా ఎక్కడికైనా నది స్నానానికి వెళ్ళినా, ఏమైనా దానం చేసినా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని లభిస్తుంది అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కనుక పౌర్ణమి అంటేనే మనకు ఎంతో విశేషం. ప్రతి వీడియోలో చెప్తాను. పౌర్ణమి రోజు నాడు రావి చెట్టు వద్ద ఉదయం పది పదిన్నర ప్రాంతంలో దీపారాధన చేయాలి. దీపారాధన చేసి ఆ యొక్క దీపంలో కాస్త మూడు ఇలాచీలు వేయాలి. వేసిన తర్వాత చక్కగా కూడా బొబ్బట్లు కానీ, స్వీట్ కానీ, రవ్వ కేసరి కానీ, లేదా బెల్లంతో చేసినటువంటి నైవేద్యం ఏదైనా ఇది తీసుకువెళ్ళి రావి చెట్టు దగ్గర పెట్టాలి. పెట్టి కాస్త శర్కరను రావి చెట్టు మొదట్లో పోసి దీపారాధన చేయాలి. చేసి తప్పకుండా లక్ష్మీదేవి కోసం వేడుకోవాలి. తప్పకుండా ప్రతి పౌర్ణమికి కూడా రావి చెట్టు వద్దకు అమ్మవారు వచ్చి ఎవరైతే నా భక్తులు నన్ను పూజిస్తున్నారు అని చెప్పి చూసి వారి యొక్క కోరికను తదాస్తు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక రాత్రి ఆ యొక్క పౌర్ణమి యొక్క వెలుతురులో మనం కూర్చొని అమ్మవారిని ధ్యానించినా కూడా ఎంతో విశేషమైనటువంటి ఫలితము మనకు లభిస్తూ ఉంటుంది. కనుక ఇట్టి ఈ యొక్క పౌర్ణమి పన్నెండవ తారీఖు hanuman jayanti పౌర్ణమి వేళ విశేషంగా ఆంజనేయ స్వామిని, విష్ణుమూర్తిని ఇద్దరిని కలుపుకొని చక్కగా కూడా సత్యనారాయణ స్వామి రూపకంగా పూజించుకోండి. మీ ఇంట్లో ఉండేటువంటి సత్యనారాయణ స్వామి యొక్క విగ్రహానికి అభిషేకం చేసుకోండి.
గురుగారు, విశేషంగా శని భగవాను నుంచి ఆ దోషాలు కానీ ఏమన్నా ఉన్నా పోవడానికి విశేషంగా ఏదన్నా మంత్రం చదువుకుంటే బాగుంటుందంటారు ఆ రోజు?
చూడండి, శనేశ్వరునికి సంబంధించినటువంటి మంత్రం అన్న ఏదైనా కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందితే సరిపోతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఆ యొక్క hanuman chalisaలో సంకట కటై మిటై సబపీర ఈ లైన్ నుంచి ఈ లైన్ మొదటగా రెండు లైన్లు చదువుకొని జయ హనుమాన జ్ఞాన గుణసాగర, మళ్ళీ అక్కడి నుంచి ఎండింగ్ అయిపోయాక ఫస్ట్ మొదటి రెండు లైన్లు సంకట కటై మిటై నుంచి స్టార్ట్ చేసేసి ఆ రెండు లైన్లు చదివి జయ హనుమాన చదువుకొని ఎండింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎండింగ్ మరలా ఈ రెండు లైన్లు చదవాలి. ఈ విధంగా ఒక ఫైవ్ టైమ్స్ చదవండి. అద్భుతమైనటువంటి ఫలితము మీ సొంతం.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ్.